నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం వైసీపీ అరాచక పాలనను అంతం చేద్దాం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం. సూపర్ 6 పథకాల గురించి మహిళలకు వివరిస్తున్న కోనేటి ఆదిమూలం. రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనను అంతమొందిద్దామని సత్యవేడు టీడీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలం అన్నారు. సోమవారం సత్యవేడు నియోజకవర్గంలో బుచ్చినాయుడు కండ్రిగరి మండల పరిధిలో టీడీపీ పార్టీ మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నయ్య నాయుడు, మాజీ జెడ్పీటీసీ సునీత సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో మొదటిగా ఎన్టీఆర్ నగర్ నుండి ప్రచారం ప్రారంభించారు. నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆ గ్రామంలో టీడీపీ పార్టీ నాయకులు, గ్రామస్తులు వారికి ఘన స్వాగతం పలికారు. ఇంటింటి ప్రచారంలో టీడీపీ సూపర్ 6 పథకాలు ఓటర్లకు వివరించారు. ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ ల్యాండ్, ఇసుక, మైనింగ్, గంజాయి, రేషన్ బియ్యం అక్రమ రవాణాతో కోట్లు ఆర్జించారు అని ఆరోపించారు. కల్తీ మద్యాన్ని విక్రయించి రాష్ట్రంలో మందుబాబులు ఆరోగ్యాలను పాడు చేసి అనేక కుటుంబాలు రోడ్డున పడేశారు. మద్యపాన నిషేధం చేశాకే ఓట్లు అడుగుతానని జగన్ మాట ఇచ్చి నేరుగా ప్రభుత్వమే మద్యం అమ్మి ప్రజాధనం దోచుకోవడం దారుణమన్నారు. వైసీపీ మేనిఫెస్టో హామీలు 99% అమలు చేశామని జగన్ అబద్ధాలు చెబుతూ ప్రజలను మోసం చేస్తున్నాడని మండిపడ్డారు. ఇసుక ధరలు 4 రెట్లు పెంచి భవన నిర్మాణ కార్మికులు 40 లక్షల మంది కడుపు కొట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 53 కుల కార్పొరేషన్లు పెట్టి వాటి ద్వారా ఒక్క రూపాయి కూడా లోన్ ఇవ్వలేకపోయింది వైసీపీ ప్రభుత్వం. కనీసం ఆ కార్పొరేట్ చేయలేకపోయింది. SR7 TV Buchinaidu Kandriga మండలం రిపోర్టర్ బి రామచంద్రయ్య.
తీసుకొచ్చే కారు కదా ఉన్నది, వేగోపం తీసుకొచ్చేమి తీసుకురా, కారు కదా తీసుకురా, వేరే వాళ్ళు కూడా కాకుండా.
ఆదిమూలం గారి నాయకత్వం, ఆదిమూలం గారి నాయకత్వం, ఆదిమూలం గారి నాయకత్వం, వరప్రసాద్ గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే.
ఎన్ని తీస్తా ఇప్పుడు?
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన ఉమ్మడి అభ్యర్థి ఆదిమూలం గారు ఈరోజు సుమారు 12 పంచాయతీలు ఇంటింటి ప్రచారం కార్యక్రమం స్టార్ట్ చేశాం. దానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా 500 మంది ఇక్కడ ప్రతి గ్రామంలో పర్యటిస్తున్నారు. వారందరూ కూడా నా యొక్క నమస్కారాలు. అంతేకాదు, ఈరోజు మనం బాబును మళ్ళీ రప్పిద్దామనే కార్యక్రమంలో పోలవరం నిర్మాణం కోసం, రాజధాని నిర్మాణం కోసం, రైతు సాగునీరు సంక్షేమం కోసం, ఉపాధి కోసం, మహిళల రక్షణ సాధన కోసం, మెరుగైన విద్య కోసం, ఆంధ్రాలో జనరాజ్యం కోసం, స్వర్ణాంధ్ర సారక్క కోసం, ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం, ఆదిమూలం గారి నాయకత్వం. Thank you.
పోయినా, సంతకు పోయినా, మన మిత్రులతో పోయినా, ఎక్కడికి పోయినా ఎక్కి కూర్చుంటే బస్సులో ఈసారి ఎవరు వస్తారు? కరోనా నుంచి మాట్లాడతారు అని బాబును మళ్ళీ రప్పిస్తాం. బాబు వస్తున్నాడు, మంచి చేస్తాడు, రైతులకి చేస్తాడు, విద్యార్థులు చేస్తాడు, మహిళలకు చేస్తాడు, ఎస్సీలకు చేస్తాడు, ఎస్టీలకు చేస్తాడు, ప్రతి కుటుంబాన్ని ఆదరిస్తాడు. కాబట్టి ఈసారి మార్పు రావాలా. నేను శాసనసభ్యుడు కొన్ని గ్రామాలు అడుగుతున్నారు, అంటే కాలు లేదనో, డ్రైన్ అది సిమెంట్ రోడ్ లేదనో, రోడ్ లేదనో అడుగుతున్నారు. వాస్తవమే అది, వాళ్ళు అడగడం తప్పు లేదు, నేను కూడా ఒప్పుకుంటున్నాను. శాసనసభ్యుడిగా మీకు అందరికీ తెలుసు, ఏదో బటన్ ఎక్కాడు, దాన్ని ఇచ్చుకుంటూ పోయినాము. చేతి ఇచ్చాడు, ఆశ ఇచ్చాడు, పెన్షన్ ఇచ్చాడు. కానీ ఆ పెన్షన్ కూడా ప్రతి సంవత్సరం పెంచాడు కాబట్టి 200, 250, అది కడపటి సంవత్సరం 3 ఇచ్చాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు 2000 ఇచ్చాడు. ఈరోజు అందుకే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఎత్తుకుంటేనే 4000 ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నాడు. వికలాంగులకి 6000 చాలు, జీవితకాలం అంతా కూడా ఒక నెలకి 6000 రూపాయలు మహానుభావుడు ఇస్తే లక్ష తినేసి ఆరోగ్యం చూసుకోవచ్చు. ఇలాంటి సందర్భాలు మంచి పథకాలు మీకు అందరూ కూడా సమయం మనీ చేసుకుంటాను. మనందరూ కూడా రాత్రి కష్టపడి.